హాయ్ అండి అందరికీ. చూడండి, మనం డైలీ రొటీన్ లైఫ్లో ప్రతి ఆడవాళ్ళు, మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి, forty years దాటగానే చక్కగా అనేక అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారండి ప్రతి ఒక్కళ్ళు లేడీసు. అలా కాకుండా మనం రెగ్యులర్గా తినేవే చక్కగా ఈ విధంగా మనం ఆరోగ్యకరమైన ఫుడ్లు తీసుకుని, అదేవిధంగా ఇంటికి దీపం ఇల్లాలంటారు కదండి, ఆ ఇల్లాలే చక్కటి ఆరోగ్యంతో ఉంటే ఆ కుటుంబం అంతా ఎంతో ఆరోగ్యంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా మనం తయారు చేసుకునే ఐటమ్స్ కానీ, మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి లంచ్ వరకు ఈ మీకు ఏ విధంగా మనం ఆహారం స్వీకరించాలో చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా సరే మనం జావలు తాగుతున్నామని చెప్పి, జ్యూసులు తాగుతున్నామని చెప్పి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు అవాయిడ్ చేయకూడదండి. అలా చేస్తే ఎన్ని అనారోగ్య సమస్యలు మనం చుట్టుముడతాయో. మనం మార్నింగ్ లేవగానే చక్కగా ఈ విధంగా ఏ టిఫిన్ అయినా రెడీ చేసేసుకుని, మీకు మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను, మధ్యలో ఇలాగా ఏమేమి తయారు చేసుకోవాలో చూపించి, అదేవిధంగా మనం మార్నింగ్ నుంచి లంచ్ టైం వరకు ఏ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలో, ఏ విధంగా తీసుకోవాలో కూడా మధ్య మధ్యలో చెప్తూ ఉంటానండి. ఈ విధంగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చక్కగా హెల్త్కి సంబంధించినవి కొన్ని కొన్ని పాటిస్తే ఇంకా ఆరోగ్యం చక్కగా చేకూరుతుందండి. ఇదిగోండి, దానిలో భాగంగా సగ్గుబియ్యంతో జొన్న వడలని తయారు చేశానండి. చక్కగా ఎంత బాగా వచ్చినాయో. అది కూడా ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, ఆయిల్ తక్కువగా వాడుకుని మనం తయారు చేసుకునే విధంగా తింటే అసలు ఎంత బాగుంటుందో మన ఆరోగ్యం. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ విధంగా బ్రే బ్రేక్ఫాస్ట్ని అవాయిడ్ చేయకుండా లైట్గానే తీసుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా మనం మనం బ్రేక్ఫాస్ట్కి ఈరోజు చెప్పాను కదండి, సగ్గుబియ్యం జొన్న వడలని పెరుగులోకి ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని ఒక గ్లాస్ ఒక అర గ్లాసు మజ్జిగ పోసి నానబెట్టి ఉంచుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు చక్కగా దైవ ప్రార్థన అస్సలు మానకూడదండి లేడీసు. మనం నిత్య దీపారాధనే మన ఇంటికి ఎంతో శుభాలు కలుగజేస్తుంది. మార్నింగ్ మనం లేవగానే మన దిన దినచర్యలో భాగంగా ముఖ్యమైన భాగంగా మనం ఇంట్లో చక్కగా దైవ ప్రార్థన చేసి ఒక అరగంట సేపు మనం ఇలా పూజా కార్యక్రమాలన్నీ ముగించుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి మనసు. ఈ విధంగా రెగ్యులర్గా చక్కగా డైలీ దీపారాధన అలవాటు చేసుకోవాలి. అలాగే ఏ రోజు దైవ ప్రార్థన ఆ రోజు చక్కగా నామాల్ని మనం నూట ఎనిమిది సార్లు చదువుకుంటే ఎంత మంచిదోనండి. మనం అలాగా ఇలాగా రోజు డైలీ పూజ చేసుకోవడం వలన మార్నింగే చక్కగా మనం ఫ్రెష్ అయిపోతాము. అదేవిధంగా చక్కగా స్నానం చేసి ఇంటినంతటినీ శుభ్రంగా ఉంచుకోవాలని ప్రయత్నిస్తాం కదండి. అవన్నీ కూడా మనకి ఎంతో మంచి కార్యక్రమాలే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు డైలీ ఇలాగ ఒక అరగంట ఆ స్వామి కోసం కేటాయించండి. ఇదిగోండి, అదేవిధంగా ఇదిగోండి ఈ విధంగా నేను మీకు చెప్పాను కదా, మనం మార్నింగ్ నుంచి మార్నింగ్ మనం పూజ ముగించుకున్నాక చక్కగా ఉదయాన్నే లేవగానే మనం ఒక లీటర్ నీళ్ళు తాగేవాళ్ళండి. అలా తాగేశాక మన కాలకృత్యాలు తీర్చుకుని అప్పుడు మనం స్నానపానాదులు అవి ముగించుకుని దీపారాధన చేసుకుని, దీపారాధన అయ్యాక చక్కగా మనం ఈ విధంగా ఇదిగోండి ఎప్పుడు చెప్తాను కదా dry fruit juice అని, మన ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేకపోతే మనం డ్రై ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. ఈరోజు నేను ఖర్జూరం, అలాగే పుచ్చగింజలు, వాల్నట్స్, జీడిపప్పు వేసి రెండు అరటిపళ్ళు వేసి ఇలా జ్యూస్ తయారు చేసుకుని మనం తాగేస్తే అసలు మార్నింగ్ ఎంత మంచిదోనండి. అదేవిధంగా గ గంటకోసారి చొప్పున మనం పూజ ముగించుకున్నాక మనం ఇలాగ జ్యూస్ తాగేసి తరువాత మనం జావలని ఉంటాయి కదండి, రాగి జావని, జొన్న జావని, అలాగే అన్ని రకాలు కలిపి తయారు చేసుకున్న జావలు కూడా ఉంటాయి కదండి. జొన్నలు, రాగులు, సజ్జలు, అలాగే తొమ్మిది రకాలతోటి మనం అలాగా రెగ్యులర్గా ఒక రకం జావని మన విధంగా జ్యూస్ తాగేశాక ఒక గంట ఆగాక మళ్ళీ మనం ఆ జావను కూడా తాగి, ఇవన్నీ కూడా మనం తాగేది ఒక్కొక్క గ్లాసే కదండి. అందువలన మనకేమీ ప్రాబ్లం కానీ ఏది రాదండి. అది కూడా మనం తాగేవన్నీ కూడా చక్కటి పదార్థాలే కాబట్టి ఆరోగ్యం ఎంతో చక్కగా చేకూరుతుందండి.
మీకు చెప్పాను కదండి, forty years దాటాక మనం అవి తినకూడదు ఇవి తినకూడదని అవాయిడ్ చేస్తూ ఉంటాం. కానీ అలా కాకుండా ఈ విధంగా మనం మార్నింగ్ నుంచి మనం ఫుడ్లు ఈ విధంగా అలవాటు చేసుకుంటే ఎంత అనారోగ్య సమస్యలున్నా చక్కగా సాల్వ్ అయిపోయి ఈ విధంగా ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా అలవాటు చేసుకోవాలండి. ఇదిగోండి, సగ్గుబియ్యంలోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం కదండి, మజ్జిగ వేసి దానిలోకి మెత్తగా నానిపోయాక ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చేర్చుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని సరిపడినంత ఆ తడి సరిపడినంత జొన్నపిండి కలుపుకుంటూ ఉండాలి. అలా జొన్నపిండిని కలుపుకుని తెపాళ రొట్టెలు అంటారు కదండి, ఆ రొట్టెలాగా లైట్గా ఆయిల్ వేసుకుని కాల్చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. అసలు టేస్ట్ అంటే అంత బాగా కుదిరినాయి. ఈ విధంగా తయారు చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్గా ఒక్క రెండు జొన్న రొట్టెలు తింటే చాలండి. అది తిన్నాక మనం ఒక గంట ఆగాక చెప్పాను కదండి, మనం రాగి జావ కానీ అలాగే జొన్న జావ కానీ ఒక తొమ్మిది రకాలుతో జావ పొడ పొడి వస్తుంది కదండి, దాంతో కానీ జావ తాగొచ్చండి. ఈ విధంగా మనం గంటకోటి చొప్పున మనం అలవాటు చేసుకుంటే మన ఆరోగ్యం ఎంత బాగా చేకూరుతుందనండి. చూడండి, ఈ విధంగా మనం చక్కగా సగ్గుబియ్యం నాని ఉన్న సగ్గుబియ్యంలోకి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉప్పు వేసేసుకుని తగినంత జొన్నపిండి కలుపుకుని మనం తెపాల రొట్టెలాగా కాల్చేసుకోవాలండి. చూడండి, మధ్యలో నేను చెప్పాను కదండి ప్రతిరోజు రెగ్యులర్గా మనం ఏదో ఒక జావ తాగాలని. ఈరోజు జాగిరావ రాగి జావ ఇదిగోండి ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఒక రెండు గ్లాసులు వాటర్ పెట్టేసుకుని ఒక అర గ్లాసు వాటర్లో ఒక ఐదారు స్పూన్లు రాగి పిండిని కలిపేసుకుని చక్కగా మరుగుతున్న నీళ్ళలో ఆ పిండి కలిపేసుకుంటే చక్కటి రాగి జావ తయారైపోతుందండి. మీకు చెప్తున్నాను కదండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఈ విధంగా మనం రెగ్యులర్గా మార్నింగ్ నుంచి మీకు లంచ్ లోపు ఏ విధంగా తయారు చేసుకుని మనం తీసుకోవాలో ఆడవాళ్ళము చెప్పాను కదండి. తర్వాత ఆ వీడియోలో మీకు లంచ్ కోసం మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అదే నైట్ డిన్నర్ ఎలా కంప్లీట్ చేయాలో కూడా మీకు నేను చెప్తాను.
ఈ విధంగా మనం దేనిని అవాయిడ్ చేయకూడదండి. అనే అన్నీ అవాయిడ్ చేసి అనేక అనారోగ్య సమస్యలు తెచ్చుకునే కంటే డైలీ మనం చక్కగా ఈ విధంగా ఫుడ్ ఫాలో అయితే మనకి అనారోగ్య సమస్యలన్నీ మటుమాయం అయిపోతాయి. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అనేక సమస్యలతోటి బాధపడడం కానీ అలాగే రెగ్యులర్గా హాస్పిటల్లోకి తిరగడం కానీ జరుగుతుంది కదండి. అవన్నీ మనకి తగ్గాలంటే ఈ విధంగా మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గంటకోటి చొప్పున ఆహారం మనం తీసుకోవడం కానీ, అలాగే ఎంతో హెల్తీ ఫుడ్స్ తీసుకుంటే మన ఆరోగ్యం ఎంత మెరుగుపడుతుందోనండి. ఇదిగోండి, ఈ విధంగా మీకు చెప్పాను కదండి. మార్నింగ్ మనం dry fruit juice ఒకటి తాగేసి తర్వాత బ్రేక్ఫాస్ట్గా లైట్గా ఇదిగోండి ఈరోజు నేను జొన్న దోశ జొన్న రొట్టెలను చేశానని చెప్పాను కదండి. అవి ఒక రెండు తిని తరువాత మనం ఒక గంటకో రెండు గంటలకో చక్కగా లంచ్ లంచ్ లోపు ఇవన్నీ మనం రెగ్యులర్గా అలవాటు చేసుకోవాలండి. ఇలాగా మనం ఏ టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిను లైట్గా తీసుకుంటే చాలండి బ్రేక్ఫాస్ట్గా. అందరూ కూడా లేడీస్ ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పనులతోటి అలాగే పిల్లల హడావిడితోటి ఫుడ్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. అలా చేయకుండా ఈ విధంగా చక్కటి ఆరోగ్యకరమైన ఫుడ్లు తీసుకుంటే మన హెల్త్ ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు కూడా రెగ్యులర్గా ఈ విధంగా నేను చెప్పిన విధంగా పాటించి చక్కటి ఆరోగ్యం చేకూర్చాలని నేను కోరుకుంటున్నానండి. ఇదిగోండి రా చ ఇదిగోండి ఈ విధంగా మనం మూకుడు పెట్టుకుని దాంట్లోకి జొన్న రొట్టెలను చూపించాను కదండి పిండి కలపడం, దాన్ని ఈ విధంగా మనం రొట్టెలు చక్కగా రెండు స్పూన్ల ఆయిల్ తోటి మనకి కాల్చుకుంటే ఎంతటి చక్కటి జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయనండి. ఇదిగోండి రాగి జావలోకి అది చల్లారాక కొద్దిగా మనం మీకు ఉసిరికాయ నిలవ ఉండడానికి తయారు చేసి చూపించాను కదండి, అలా ఉసిరి పొడిని వేసుకుని కొద్దిగా మజ్జిగ పోసి రాగి జావ చక్కటి టేస్ట్ తోటి తయారైపోతుంది. ఈ రాగి జావను కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక ఒక గంటకో గంటన్నరకో ఈ రాగిజావ కూడా తాగేస్తే చక్కగా లంచ్ టైంకి మనం ఫుడ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు నాకు అది పడట్లేదు ఇది పడట్లేదు అనుకుని ఫుడ్ని అవాయిడ్ చేయడం జరుగుతుంది. అలా అసలు అసలు ఆ మనసులో ఆ థాటే రానివ్వకండి. చక్కగా అన్నీ మనకి పడతాయని చెప్పి ఇలా తీసుకోవడం ట్రై చేయండి. ఇదిగోండి dry fruit juice, అలాగే మనం ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా ఉంటే ఫ్రూట్స్ కూడా తినచ్చు. అలాగే రాగి జావ, జొన్న రొట్టెలు, సగ్గుబియ్యం జొన్న రొట్టెలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నేను చెప్పిన ఈ ఆరోగ్య సూత్రాలు కానీ అలాగే మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు పాటించి చక్కగా ఆరోగ్యకరమైన.